హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. సో ఇవాళ అయితే మేము మీకు ఆల్రెడీ తెలుసు ఎవరా పాప సిరీస్ అయితే మేము తీస్తున్నామని చెప్పేసి. సో ఈరోజు ఎవరా పాప సిరీస్ షూట్ కోసం అయితే వెళ్తున్నామండి. ఇక్కడ కావాల్సినవన్నీ కూడా నేను రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఇంపార్టెంట్ షూట్ ఉంది. సో మీకు కూడా అసలు ఎలా మేక్ చేస్తున్నాము వీడియో ఏంటి అన్నది చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా శ్రీయాంశికి అవసరమైన బట్టలు అవి కూడా నేను ఇక్కడ రెడీగా పెట్టేసుకున్నాను. అసలు ఎక్కడ తీస్తున్నాము, ఎలా తీస్తాము, ఏంటి అనేది అయితే వీడియోలో మొత్తం కూడా చూపిస్తాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, చాలామంది అడుగుతున్నారు నెక్స్ట్ పార్ట్ పెట్టండి అని చెప్పేసి. నేను అనుకున్న స్టోరీ పర్ఫెక్ట్గా వెళ్ళడం కోసం కొంచెం టైం అయితే మధ్యలో తీసుకుంటూ ఉన్నానండి. అందరికీ కూడా వీలు అవ్వాలి కదా. సో నేనైతే కంటిన్యూస్గా ఇంక వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, ఎవరు మిస్ అవ్వద్దు. ఇక్కడ నుంచి కొంచెం ఇంపార్టెంట్గా ఉంటుందన్నమాట సిరీస్ అనేది. మధ్యలో మిస్ అయితే మళ్ళీ మీకు అర్థం కావడానికి అయితే ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇదిగోండి దానికి కావాల్సిన బట్టలు, శ్రీయాంశి కూడా రెడీగా ఉంది. పౌడర్ ఎలా రాసేసుకుందో చూడండి. సో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. పదండి.
Bye bye guys, మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి.
ఇంకా దీనికి కావాల్సిన కొన్ని నగలు అవి కూడా పెట్టేస్తున్నా. మాకు కావాల్సినవన్నీ సర్దేసుకుని మేమైతే బయలుదేరిపోతున్నామండి. ఆ రోజు వర్షం పడేలా ఉంది. అనుకున్న టైం ఒకటైతే మాకు బాగా లేట్ అయిపోయింది అనమాట. అందులోనూ వర్షం పడేలా ఉంది కదా, ఇంక కొంచెం చీకటి చీకటిగా కనిపిస్తుంది. అదేంట్రా బాబు ఇంత చచ్చి చెడి అక్కడికి వెళ్ళిన తర్వాత షూట్ కంప్లీట్ అవుతుందా లేదా అనేసి భయం వేసింది అనమాట. ఒక టూ పార్ట్స్ వరకు అయితే షూట్ చేసుకోగలిగామండి మొత్తానికి. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత శ్రీయాంశి పాపకు డ్రెస్ చేంజ్ చేసి రెడీ చేసి ఇదంతా కూడా టైం సరిపోతుందా లేదా అని అయితే చాలా భయపడిపోయాను. ఇంకా ఇదిగోండి నేను, బన్నీ, మా హస్బెండ్, శ్రీయాంశి పాప అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు ఎపిసోడ్లో మేమే ఉన్నాము. ఇంకా ఆశ్రిత్ బాబు అయితే లేడు, ఈ టూ పార్ట్స్లో కూడా ఆశ్రిత్ లేడు, అందుకే వాడినైతే తీసుకురాలేదు. ఇంకా మేమైతే ఒక ప్రశాంతమైన టెంపుల్కి వచ్చేసాము. మన రాజమండ్రిలో ఉన్న వాళ్ళకైతే టెంపుల్ ఐడియా ఉంటుంది. ఒకవేళ ఐడియా ఉంటే ఏ టెంపుల్లో నేమ్ కామెంట్ చేసేయండి చూద్దాము. అలా అయితే మొత్తానికి ఈ టెంపుల్లోనే ఎవరా పాప వీడియో షూట్ అయితే జరుగుతుందండి. చాలామంది అనుకుంటారు ఏదో వీడియోస్ తీసేయడం ఈజీ, వీడియోస్ తీసేస్తున్నారు, ఇంట్లో కూర్చుని ఎంతో కొంత సంపాదిస్తున్నారు అని చెప్పేసి. మేము ఎంత కష్టపడతామో అది మాకు మాత్రమే తెలుసండి. అందులో నేను పిల్లలతో చేపిస్తున్న యాక్షన్, వాళ్ళతో ఒక డైలాగ్ చెప్పించాలంటే ఎంతసేపు పడుతుందో అది చూసిన వాళ్ళకే తెలుస్తుందండి, చేయించిన వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది. మా పిల్లలతో మళ్ళీ వాయిస్ ఓవర్ తీసుకోవడం ఇదంతా చాలా ఎడిటింగ్ అని చాలా కష్టపడితే ఒక ప ఒక్క చిన్న వీడియో అయితే వస్తుందండి. సో ఇంక ఇక్కడైతే మా శ్రీయాంశి పాప రెడీ అయిపోతుంది అనమాట. మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు. మా హస్బెండ్ అంటే పెద్దగా ఏం రెడీ అవ్వలేదులేండి. సో ఇంకా శ్రీయాంశికి అయితే మాత్రం లంగా జాకెట్ తీసుకొచ్చాను, చీరలా కడదామని చెప్పేసి నా హాఫ్ సారీ కూడా తీసుకొచ్చాను అనమాట.
ఇవి మీరు ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా చూడండి. అంటే ఈ స్టోరీ అనేది కొంచెం దేవుడు సైడ్, కొంచెం దయ్యం సైడ్ అనమాట, రెండు కలిపి ఉంటుందన్నమాట. దయ్యము ఉంటారు స్టోరీలో, దేవుడు ఉంటారు. చివరికి అసలు ఎవరు ఎవరు దుష్టశక్తి ఏంటి అనేది మొత్తం అంతా కూడా బయటపడుతుంది. అండ్ కొంచెం చిన్న చిన్న ట్విస్ట్లు కూడా ఉన్నాయన్నమాట. అసలు శ్రీయాన్షి పాప ఎందుకు ఇలా కనిపిస్తుంది, నిన్నటిదాకా దయ్యంలా ఎందుకు కనిపించింది, ఈ రోజు నుంచి అమ్మవారిలా ఎందుకు కనిపిస్తుంది, అసలు శ్రీయాన్షి పాప ఎవరు, ఇవన్నీ కూడా మనకి ముందొచ్చే పార్ట్స్లో అయితే వీడియోస్లో అయితే అన్నీ కూడా నేను వన్ బై వన్ అయితే చెప్తానండి. కొంచెం ఎపిసోడ్స్ అనేవి మ్యాక్సిమం నేను పెట్టేస్తూనే ఉంటాను. ఏదైనా మధ్యలో వన్ డే అలా మిస్ చేసినా మళ్ళీ కొంచెం షూట్ ఏంటంటే లేట్ అవుతుంది అనమాట. అంటే పిల్లలతో తీసేది కదండి series, one or two days అటు ఇటు అవ్వచ్చు, కానీ నేను రెగ్యులర్గానే అప్డేట్ చేస్తూ ఉంటాను, వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మిస్ కాకుండా చూడండి. ఇంక ఇక్కడ అయితే మాత్రం దీనికి ఇక్కడ వర్షం పడిపోయేలా ఉంది కదండి, మన అందుకని చెప్పేసి ఇది పరిణి జాకెట్ అయితే కొంచెం ఈజీగా ఉంటుందనేసి ఇదైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా నాకు చేతికి అందినవేవో నేను తెచ్చేసుకున్నాను. కొంచెం కుదరట్లేదండి, ఈ పిల్లలు అల్లరి అల్లరి చేసేస్తున్నారు. ఇంకా ఆటల్లో ఉందన్నమాట శ్రీయాంశి పాప. నేను ఇక్కడ తీసుకొచ్చేసరికి ఇంకా లాక్కుని అలా మొహం కడిగేసి ఇంకా తీసుకొచ్చి ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. ఈవినింగ్ టైం ఇది. కొంతమంది అంటూ ఉంటారండి, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, పిల్లల చేత ఎందుకు ఇలా వీడియోస్ యాక్టింగ్ చేయిస్తున్నావు అని చెప్పి. నేనేం తప్పు చేయట్లేదు కదా, మూవీస్లో సీరియల్స్లో పిల్లలు యాక్టింగ్ చేసినప్పుడు లేనిది మనం మనం పర్సనల్గా ఏదైనా ఛానల్ పెట్టుకుని ఇలా యాక్టింగ్ చేయిస్తే తప్పేముంది, అది కూడా నా పిల్లల చేత. నేనేం తప్పు చేయించట్లేదు కదా, నేను చేయించేది యాక్టింగే కదా. సో ఎందుకు ఇలా కొంతమంది కొంచెం ఓవర్గా థింక్ చేసి పెడుతూ ఉంటారండి. యాక్టింగ్ యాక్టింగ్లో చూస్తే అసలు ప్రాబ్లమే ఉండదు. అలా అయితే మనకి మూవీస్లో సీరియల్స్లో అసలు పిల్లల్ని తీసుకొని తీసుకోకూడదు యాక్టింగ్కి, అవునా కదా చెప్పండి. నాకైతే మాత్రం వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గానే చేస్తారు. కొంచెం టైం, పిల్లలంటే ఒక్కొక్కసారి క్రాంకీగా ఉంటారండి, ఒక్కొక్కసారి బాగానే మాట వింటారు. సో నేనైతే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి చేయిస్తున్నాను. ఇంకా మా శ్రీయాంశికి అయితే జ జుట్టు లేదు కదండి పాపం, గుండు చేయించిన తర్వాత ఇప్పుడే కొంచెం చిన్న పిలకలు అయితే అందుతున్నాయి అనమాట చిన్న చిన్నగా. సో అందుకనేసి ఇంక ఇలా అయితే రెడీ చేస్తున్నాను. చిన్న పిలకలా కట్టేసి దానిపైన ఎలాగో ఇది వేసేస్తాను. దానిది హాఫ్ సారీ ఇది ఉందన్నమాట శ్రీయాంశి పాప చిన్న చున్నీ, అదైతే తలపైన వేసేస్తాను. ఇంకా మరి పారాయణ కావాలి కదా, ఇప్పుడు అవన్నీ తెచ్చుకునే టైం కూడా మాకు ఇందాక లేదు, లేట్ అయిపోయిందని చెప్పాను కదా అనుకున్న టైం కన్నా. అందుకనేసి నా దగ్గర లిప్ బామ్ ఉంది. నేను ఎక్కువగా లిప్స్టిక్స్ పెట్టను, ఈ లిప్ బామే పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట డైలీ వీడియోస్కి. నార్మల్ టైమ్స్లో పెట్టను, వీడియోస్ వీడియోస్లో సిరీస్ అవి చేసేటప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. సో ఆ లిప్ బామ్ ఇంకా నా దగ్గర ఉంది కూడా, ఎలాగో తెచ్చుకున్నానని చెప్పేసి ఇంకా ఆ లిప్ బామ్ అయితే దానికి కాళ్ళకి చేతులకి అయితే అలా అప్లై చేసేస్తున్నాను. లిప్ బామే కాబట్టి ఈజీగా అప్లై అయిపోతుంది. లిప్స్టిక్ అనుకోండి మనకి ముద్దగా ఉంటుంది.
ఇది లిప్ బామ్ కాబట్టి అలా గ్లాసీగా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా అలా అయితే కాళ్ళకి చేతులకి పారాయణగా పెట్టేశాను. శ్రీయాంశి పాప మురిసిపోతుంది. దానికి ఇలాగా రెడీ చేయించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. వీడియోస్ యాక్టింగ్ చేస్తుందో చేయదో అదంతా పక్కన పెడితే రెడీ చేయించుకోవడం మాత్రం చాలా ఇష్టం. చాలా ఇంట్రెస్టింగ్గా రెడీ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకేదో చేస్తుంది మొత్తానికి అమ్మ అని చెప్పేసి రెడీ అవుతుంది. శ్రీయాంశికి చీర కట్టుకోవడం అంటే ఇంకా ఇష్టం. అమ్మ నాకు చీర కట్టమ్మా అని అడుగుతూ ఉంటుంది ఒక్కోసారి, నేను శారీస్ కట్టుకున్నప్పుడు ముఖ్యంగా. ఇంక ఇక్కడైతే బ్యాంగిల్స్ నార్మల్గా తెచ్చేసానండి. ఇంకా కిరీటం లాంటిది చిన్నవేవో ఉన్నాయి ఇంట్లో, కాకపోతే ఇంకా అంత సెట్టింగ్స్ చేసే ఓపిక లేదు, సింపుల్గా తేల్చేద్దాము అన్నట్టుగా. ఇంకా కొన్ని కొన్ని వస్తాయి కదా వీడియోస్, అప్కమింగ్ వీడియోస్లో ఇంకా ఉంటాయి కదా అనేసి మొత్తానికి ఈరోజు అయితే ఇలా రెడీ చేసాం. అసలు నాకు తెలిసి అప్కమింగ్ పార్ట్స్ ఈ స్టోరీని ఎవరు గెస్ చేయలేరండి. కొంచెం చాలా డిఫరెంట్గా అయితే నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఎవరు కూడా గెస్ చేయలేరు. ఒకవేళ చేసినట్టయితే, చెయ్యగలిగితే ఎవరైనా కామెంట్ చేయండి. సో కరెక్టా కాదో, ఎంతవరకు కొంచెమైనా గెస్ చేయగలిగారో లేదా అనేది నేను చూస్తాను. మ్యాక్సిమం అయితే చేయలేరండి, నేనైతే ఫిక్స్గా చెప్తున్నాను, గెస్ చేయలేరు. అంటే ఫస్ట్ నుంచి ఎవరు ఎవరైతే చూస్తారో వాళ్ళు కొంచెమైనా గెస్ చేయొచ్చు, కానీ వాళ్ళు కూడా చేయలేరు అని అంటున్నాను అనమాట. సో చేయగలిగితే చేయండి. ఎవరా పాప సిరీస్ ఎంతమంది ఫాలో అవుతున్నారు? ఇప్పటికి ట్వంటీ నైన్ పార్ట్స్ అయితే పోస్ట్ చేశాను నిన్నటితో. నిన్నటితో ట్వంటీ నైన్ పార్ట్స్ పోస్ట్ చేశాను. మధ్య మధ్యలో కొన్ని ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ పార్ట్స్ కలిపేసి చాప్టర్స్ కింద కూడా రిలీజ్ చేస్తున్నాం అనమాట. చాలామంది అడుగుతున్నారు అన్నీ కలిపి ఒక దాంట్లో పెట్టండి, మేము మిస్ అయిపోతున్నాం. మన వాళ్ళ కోసం అయితే నేను వన్ వీక్కి టెన్ డేస్కి ఒకసారి అలా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో అవి కూడా మీరు చూడండి. ఫుల్ వీడియో వచ్చేసి మూవీ టైప్ వచ్చేసి మొత్తం ఇంక అంతా సిరీస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే రిలీజ్ చేస్తానన్నమాట. ఈలోపు మీకు తెలిసిపోతుందిలేండి. చాలామంది మధ్య మధ్యలో పార్ట్స్ మిస్ అయిపోతూ ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే లాంగ్ వీడియోలో కూడా అన్నీ పోస్ట్ చేస్తున్నాను. కష్టపడి మొత్తానికి మా షూట్ అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత ఇక్కడ దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటున్నానండి. టెంపుల్ చాలా బాగుంటుంది. టెంపుల్ టెంపుల్లో మా శ్రీయాన్షి పాప చిన్నప్పుడు ఫిఫ్త్ మంత్లో శాంతి హోమం చేసామండి ఈ టెంపుల్లో వచ్చేసి. ఎవరైనా టెంపుల్ నేమ్ గెస్ట్ చేస్తే గెస్ట్ చేయండి అన్నాను కదా, సారంగధర మెట్ట అనమాట. ఇంక ఇక్కడ మా వీడియో షూట్ కంప్లీట్ అయిపోయింది. అప్పటికే చాలా వరకు చీకటి పడిపోయింది. ఇంకా మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఎవరైనా చూడకపోతే చూడండి. టూ పార్ట్స్ కూడా అప్లోడ్ చేసేసాను నేను. సో అక్కడ టెంపుల్లో షూట్ జరిగినవి అనమాట. సో ఇంకైతే మేము రిటర్న్ వెళ్ళిపోతుంటే మా హస్బెండ్ ఆకలి వేస్తుంది, ఇక్కడ చాట్ తిందామని చెప్పేసి ఆపారు. మా శ్రీయాన్షి పాప ఆకలి అంటుంది కానీ ఏమీ తినదు, కారం కారం అంటుంది. ఇంకా బండిలో మరమరాలు కానీ ఇలాంటి కార్న్ఫ్లెక్స్ చిప్స్ కానీ ఉంటాయి కదండి, అవైతే కొన్ని తీసుకుని అయితే దానికి ఇస్తామన్నమాట. ఇలా మేము ఏదైనా తినడానికి వచ్చినప్పుడు బన్నీ అయితే నేను ఏం తిన్నాను అని చెప్పేసి అందనమాట. దానికి తినాలనిపించట్లేదంట ఎందుకు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే చాట్ తిన్నాము. సో ఇలా అయితే గడిచిందండి. ఇంకా డెవిల్కి సంబంధించినవి అవన్నీ ఎలా షూట్ చేస్తాము, ఆ మేకోవర్ ఇవన్నీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, అది కూడా ఒక వ్లాగ్ తీసి పెడదాం కుదిరితే.